బులెటిన్లో మరో breaking news చూస్తున్నాం. వైసీపీ కీలక నేత మాజీ మంత్రి పేర్ని నానికి అరెస్ట్ వారెంట్ జారీ అయింది. మచిలీపట్నం కోర్టు బెయిలబుల్ అరెస్ట్ వారెంట్ జారీ చేసింది. అయితే 2019లో టీడీపీ కార్యకర్తలు చందు, శ్రీహర్షలపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసులో పేర్ని నాని సాక్షిగా వచ్చారు. విచారణకు హాజరు కావాలని న్యాయస్థానం ఆయనకు పలుమార్లు ఆదేశించినా ఆయన కోర్టు వాయిదాలకు గైర్హాజరవుతున్నారు. దీంతో మచిలీపట్నం కోర్టు న్యాయమూర్తి సీరియస్ అయ్యారు. తదుపరి విచారణకు పేర్ని నానిని హాజరుపరచాలంటూ పోలీసులను ఆదేశిస్తూ అరెస్టు వారెంట్ జారీ చేశారు. ఇక తదుపరి విచారణ సెప్టెంబర్ 19వ తేదీకి న్యాయస్థానం వాయిదా వేసింది. వైసీపీ కీలక నేత మాజీ మంత్రి పేర్ని నానికి అరెస్టు వారెంట్ జారీ అయింది. మచిలీపట్నం కోర్టు బెయిలబుల్ అరెస్టు వారెంట్ జారీ చేసింది. ఇక 2019లో టీడీపీ కార్యకర్తలు చందు, శ్రీహర్షలపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసులో పేర్ని నాని సాక్షిగా ఉన్నారు. విచారణకు హాజరు కావాలని న్యాయస్థానం ఆయనకు పలుమార్లు ఆదేశించినా ఆయన కోర్టు వాయిదాలకు గైర్హాజరయ్యారు. దీంతో మచిలీపట్నం కోర్టు న్యాయమూర్తి సీరియస్ అయ్యారు. తదుపరి విచారణకు పేర్ని నానిని హాజరుపరచాలంటూ పోలీసులను ఆదేశిస్తూ అరెస్టు వారెంట్ జారీ చేశారు. ఇక తదుపరి విచారణ సెప్టెంబర్ 19వ తేదీకి న్యాయస్థానం వాయిదా వేసింది.